హాయ్ ఫ్రెండ్స్, వణకం, నమస్తే అందరికీ. Welcome to Veniram directions. Sankranti స్వీట్స్లో పాకుండలు చేద్దామని ట్రై చేశానండి. బాగా వచ్చిన పిండి వంటలే కాదు, బాగా ఎందుకు రాలేదో కూడా మీకు తెలియాలి కదా, అది చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఇది పిండి వరిపిండి అండి. రేషన్ బియ్యం తీసుకొని 24 గంటలు నానబెట్టుకోవాలండి. 24 గంటలు కాకపోతే కనీసం ఒక 15 అవర్స్ అని నానబెట్టుకొని కడుక్కొని శుభ్రంగాను మధ్య మధ్యలో నీళ్ళు మార్చుతూ ఉండాలండి. 24 గంటలు అలా వదిలేయకూడదు. తడిపిండి ఆడించుకొని తడి ఆరిపోకుండా ఇలా మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. బెల్లం కూడా కొట్టుకొని చక్కగా చిన్న చిన్న ముక్కల్లాగా లేకపోతే పొడి కింద కొట్టుకొని పక్కన పెట్టుకొని 2 గ్లాసులు బెల్లం తీసుకున్నాను నేను. ఒక అర కేజీ బియ్యానికి చేస్తామని 2 గ్లాసులు బెల్లానికి ఒక పావు గ్లాసు వాటర్ వేసుకొని బెల్లం ముందు కరిగించుకోవాలి. అలాగే పాకం పట్టేయకూడదు. కరిగించుకున్న తర్వాత ఒక ఫిల్టర్ తీసుకొని ఫిల్టర్ చేసుకోండి. ఈ పాకుండలు కానీ అరిసెలు కానీ చేయడానికి మెయిన్గా కావాల్సింది బెల్లం పాకమేనండి. మళ్ళీ అదే మూకుడు శుభ్రం చేసుకొని మట్టి ఏమీ లేకుండా చూసుకొని పాకం అందులో పోసుకోండి. దాన్ని తీగ పాకం అంటాం కదా, ఉండ రావాలి, కరెక్ట్గా ఉండొచ్చేలాగా చేయాలి. నేను చేసిన మిస్టేక్ ఇదేనండి. మా వాళ్ళు అంటూ ఉంటారు నీకు కంగారు ఎక్కువ కంగారు ఎక్కువ అని. అదే కంగారు పడ్డాను. నీళ్ళల్లో వేసి పాకం వచ్చిందా లేదా అని చూసేటప్పుడు నాకు ఉండగా అయ్యింది కొంచెం. సో ఉండపాకం వచ్చింది కదా, మెత్తని ఉండ, సో రెడీ అయిపోయింది అని చెప్పి దాంట్లో ఒక స్పూన్ నెయ్యి, ఒక కొంచెం యాలక్కాయల పొడి, హాఫ్ టీ స్పూన్ యాలక్కాయల పొడి వేసుకొని టేస్ట్ కోసం మంచి స్మెల్ వస్తుందండి నెయ్యి యాలక్కాయల పొడి వల్ల వేసుకొని పిండి వేసుకొని కలుపుకోవడం స్టార్ట్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనకి ఎంత పిండి పడుతుందో చూసుకోండి. అర కేజీ చెప్పాను కదా, అర కేజీ బియ్యం పిండి కూడా కరెక్ట్గా సరిపోతుందో లేదని తెలియదండి. చూసుకొని కొంచెం ఎక్కువ పట్టినా కూడా వేసుకొని పిండి అంతా కలుపుకున్న తర్వాత ఆరిపోకుండా పైన నెయ్యి కానీ లేకపోతే నూనె కానీ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 2 స్పూన్లు నెయ్యి తీసుకొని దాంట్లో కొంచెం కొబ్బరి ముక్కలు, ఒక 2 స్పూన్ల నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకొని ఇది కూడా ఆ పిండిలో కలుపుకోవాలి. కలుపుకుంటే ఉండలకు మంచి టేస్ట్ వస్తుందండి. సలివిడి కూడా ఇలాగే నెయ్యితో కలిపిన కొబ్బరి ముక్కలు వేస్తారు కదా, చాలా టేస్ట్ ఉంటుంది. నాకు ఇక్కడే అర్థమైపోయిందండి నేను చేసిన ప్రాబ్లం ఏంటనేది. పాకం కరెక్ట్గా రాకపోతే పిండి ఇలా గట్టిగా అయిపోతుంది, లేదంటే కనుక విరిగిపోతూ ఉంటుందన్నమాట. సర్లే ట్రై చేద్దామని చెప్పి నేను ఉండలు కూడా చేసేసి ఫ్రై చేద్దామని ట్రై చేశాను. నేను మిస్టేక్ ఎక్కడైనా నాకు ముందు అస్సలు అర్థం కాలేదు. తర్వాత తెలిసింది ఏంటంటే పాకం సరిగ్గా రాలేదు అని. ఎలా తెలిసిందంటే ఆయిల్లో వేసానండి ఉండలు. ఆయిల్లో వేసిన వెంటనే మనకి గులాబ్ జామ్ ఫ్రై అవుతుంది కదా, అలా రావాలి. కానీ ఇలాగా పాకంలాగా మొత్తం కరిగిపోతుంది, ఉండలా కరిగిపోయి విడిపోతూ ఉందన్నమాట. మీరు మాత్రం ఈ మిస్టేక్ చేయకండి. కొంచెం సేపు వెయిట్ చేసి ఉండ కరెక్ట్గా ఉంటుందా లేదా నీళ్ళలో కరిగిపోతుందా లేదా చెక్ చేసుకొని ఆ తర్వాత ఫ్రై చేసుకోవడం స్టార్ట్ చేయండి, పిండి కలుపుకోవడం కూడాను. వీడియో మీకు ఉపయోగంగా అనిపిస్తే కామెంట్ చేసి చెప్పండి. Please subscribe. Thanks for watching friends.